Audio Jungle.
V S three sixty nine T V న్యూస్కి స్వాగతం.
పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బందిపై డాక్టర్పై చర్యలు తీసుకోండి. నంద్యాల జిల్లా పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న డాక్టర్ మరియు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ఎమ్మార్పీఎస్ జిల్లా కో కన్వీనర్ లింగాల స్వాములు మాదిగ అధికారులను డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్వాములు మాదిగ మాట్లాడుతూ పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో దాదాపుగా లక్షల విలువ చేసే సిరప్లు, టాబ్లెట్స్ రెండు వేల ఇరవై ఐదు వరకు టైం ఉన్న ఒక సంవత్సరం ముందుగానే ఈ టాబ్లెట్లను, సిరప్లను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వెనుక పారవేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఆ టాబ్లెట్లకు కూడా నిప్పు పెట్టడం జరిగిందని, ఇప్పుడు ఈ వర్షాకాలంలో ప్రజలకు అంటువ్యాధులు, మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ మరియు షుగర్ పేషెంట్లకు సంబంధించిన వంటి వ్యాధులు వ్యాపిస్తున్నాయని తెలిసి కూడా ఒక సంవత్సరం డేటు ఉండి స్టాక్ ఉన్నటువంటి టాబ్లెట్లను, సిరప్లను పారేయడం విడ్డూరంగా ఉందని, ప్రజలకు అంటువ్యాధులు వస్తాయని ప్రభుత్వం లక్షల్లో టాబ్లెట్లు, సిరప్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు పంపితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారు నిర్లక్ష్యం చేయడం ఇది రెండవసారి అని, ఇలా పారేయడం వల్ల ప్రభుత్వానికి లక్షలు కోట్లలో నష్టం వాటిల్లుతుందని వెంటనే జిల్లా వైద్య అధికారులు స్పందించి పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, లేదంటే ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు నంద్యాల జిల్లా పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వెనికిల్లా దాదాపుగా వేల రూపాయలు చేసే ఈ సిరపులు, ట్యాబ్లెట్స్ డేట్లు అయిపోకముందే ఒక సంవత్సరం డేటు ఉన్న అన్నిటినీ పారవేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే దాదాపుగా ఈ పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇది మొదటిసారి కాదు, రెండోసారి ఇది. గతంలో కూడా డేట్లు ఉన్న సిరపులను కానీ ట్యాబ్లెట్లను కానీ గతంలో నుంచి గతంలో కూడా పారేయడం జరిగింది. అయితే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వము వేల కోట్ల రూపాయలు ఖర్చును వెచ్చించి పేద ప్రజల ఆయురారోగ్యాల కోసం కోట్లు ఖర్చు పెడతా ఉంటే కింది స్థాయి ప్రాథమిక ఆరోగ్య కేంద్రములు కావచ్చు, అదే మాదిరిగా వన్ నాట్ ఫోర్లు కావచ్చు, ఈ ట్యాబ్లెట్లను డేట్లు ఉన్న ఒక సంవత్సరం డేట్ ఉన్న ఆ ట్యాబ్లెట్లను సిరప్లను పారవేసి లక్షల రూపాయల ప్రజాధనాన్ని, లక్షల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడం జరుగుతూ ఉంది. దీని మీద ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్లనుకో తర్వాత సిబ్బంది మీద చర్యలు తీసుకొని గతంలో జరిగినటువంటి తప్పును వేరు చేసుకొని ఈరోజు కూడా ఈరోజు కూడా రెండోసారి కూడా ఈ తప్పు చేయడం జరిగింది.
ఏంటి చేస్తున్నారు?
తొందరగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బందిని పై చర్యలు తీసుకొని ఇక మీదట ఇలాంటి తప్పులు జరగకుండా చేయాల్సిన బాధ్యత జిల్లా ప్రభుత్వ అధికారుల మీద ఉందని చెప్పేసి కూడా మేము ఎమ్మార్పీఎస్ తరఫున తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, సీజన్ వ్యాధులు వస్తాయి. ఈ సీజనల్ వ్యాధులు సీజనల్ వ్యాధులు దాదాపుగా డెంగ్యూ, మలేరియా ఇలాంటి వ్యాధులు వచ్చి ప్రజలు రోగాల బారిన పడే పరిస్థితి ఉంది. కాబట్టి అవసరం అనుకుంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది అవగాహన సదస్సులు పెట్టి ఈ ట్యాబ్లెట్లు ఏవైతే ఉన్నాయో ప్రజలలోకి తీసుకెళ్ళి ఆ గ్రామాలలో కూడా ఈ ట్యాబ్లెట్లను యూజ్ చేయాల్సిన పరిస్థితి డాక్టర్ల మీద ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే హాస్పిటల్లో మందులు ఉన్నాయి, అయిపోవడం లేదు అంటే అవసరం అనుకుంటే ప్రభుత్వ అధికారులే గ్రామాలలో మెడికల్ క్యాంపులు పెట్టి ఈ ట్యాబ్లెట్స్ను ఖర్చు చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ ట్యాబ్లెట్స్ డేట్లు ఉండగానే పాడేశారంటే రేపు పొద్దున వీళ్ళకు రోగాలు రోగాల బారిన పడినటువంటి, వ్యాధుల బారినటువంటి ప్రజలకు వీళ్ళు ఏమి ఈ ట్యాబ్లెట్స్ ఇస్తారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జిల్లా ప్రభుత్వ ఉన్నతాధికారులు, వైద్యాధికారులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జరిగినటువంటి ఈ తప్పులను ఖచ్చితంగా ఖండించి వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వచ్చేది ఈ వర్షాకాలం, సీజనల్ వ్యాధులు వస్తాయి. ఈ సీజనల్ వ్యాధులకు ట్యాబ్లెట్లు సంవత్సరం ఉండంగానే పారేశారంటే ఇక ప్రజలకు ఏం ట్యాబ్లెట్ ఇస్తారో వీళ్ళు తెలియజేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. తొందరగా ప్రభుత్వ అధికారులు పాములపాడు ప్రాథమిక ఆరోగ్య సిబ్బందిపై చర్యలు తీసుకోకపోతే ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. నా పేరు స్వాములు, ఎమ్మార్పీఎస్ జిల్లా కో కన్వీనర్. ఫోటోలు పెట్టినారు.